ఈ దేశానికి స్వాతంత్ర్యం రావాలని పోరాడి స్వాతంత్ర్యం తెచ్చిన తదుపరి ఈ దేశంలో నడవలసిన సిస్టమ్ నడిపించుకోవాలి కదా. ఇప్పుడు మీ ఇంటిని ఎవడైనా ఆక్రమించాడు అనుకో, ఆక్రమించిన వాడిని బయటికి తరిమిన తర్వాత మళ్ళీ మీ ఇంటి సిస్టమ్ ప్రకారం మీరు నడవాలా వద్దా? ఈ దేశానికి కొంతకాలం మొఘలాయిస్, కొంతకాలం ఫ్రెంచి, డచ్చి, తర్వాత బ్రిటిష్ వీళ్ళు పాలించి బయటికి పోయిన తర్వాత మీ సిస్టమ్ని మళ్ళీ మీరు పాటించాలా వద్దా? కానీ చేస్తున్నారు. ఇప్పటిదాకా ఆ సిస్టమ్ రాలేదు. బ్రిటిష్ వాడు పెట్టి వెళ్ళిన రూల్స్ ఏవో ఇప్పటికీ మీరు వాటినే పాటిస్తున్నారు, పాలిస్తున్నారు కూడా. మీ చరిత్ర మీరు చదవటల్లా, వాడు చెప్పిన చరిత్ర ఏదో మీరు చదువుతున్నారు. అర్థమైందా? మీ ఇంటి చరిత్రని మీ ఇంటి వాళ్ళు చెప్తే మీకు తెలియాలా, నేను వచ్చి చెప్తే తెలియాలా? మీ ఇంటి వాళ్ళు చెప్పాలి. మీ ఇంటి వాళ్ళైనటువంటి ఋషులు చెప్పారు మీకు, కానీ అది మీకు నచ్చలేదు. వాడెవడో వచ్చి చెప్పాలి. వాడెవడో వచ్చి చెప్పాడు మీ చరిత్రను రాసి ఇది మీ చరిత్ర అన్నారు. ఎస్ సార్, మీరు వైట్ స్కిన్ కదండి, మీరు చెప్పింది 100% కరెక్ట్ సార్, అంచేత మేము అదే నేర్చుకుంటామని మీ చరిత్రని మీరు పక్కన పెట్టి, మన ఋషులు చెబితే అదంతా పుక్కిటి పురాణం అని దాన్ని పక్కకి తోసేసి, వాడెవడో చెప్తే అది చాలా గొప్పదని దాన్ని మీరు చదువుకుంటున్నారు. ఇప్పుడు ఇందాక మా ఫ్రెండ్ సైన్స్ అన్నాడే, అది మరి మీకు స్వాతంత్ర్యం వచ్చి in spite of 80 years you didn't know what your history is, you didn't know what your ancestors are, you didn't have any idea of what your systems are. అప్పుడు how can you bring any kind of progression or development in the society?